Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను పచ్చి పులుసు వంకాయ మసాలా ఫ్రై చేశాను. సమ్మర్లో ఒక్కసారైనా ఇట్లాగా పచ్చి పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో పచ్చి పులుసు వంకాయ ఫ్రై చేసుకొని తింటే అసలు ఒక 4-5 ముద్దలు ఎక్కువే తినేస్తాం, అంత బాగుంటుంది. పచ్చి పులుసు మసాలా వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ మసాలా వంకాయ కోసం వంకాయలను అయితే నేను ఒక 5 తీసుకున్నాను, పెద్ద సైజు. వీటిని ముందుగానే శుభ్రంగా కడిగేసుకొని మనకి కావాల్సిన షేప్లో ఇట్లా కట్ చేసుకొని కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకొని వీటిని ఇట్లా మునిగేలాగా వీటిని వేసేసుకోవాలి వంకాయ ముక్కల్ని, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు వెడల్పాటి బాండిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వంకాయ ముక్కల్ని వేసుకొని అలాగే వెంటనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి, లేకపోతే చేదుగా అయిపోతాయి వంకాయ ముక్కలు. ఇట్లా వీటిల్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇలా మంటను కొంచెం మీడియంలో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చి పులుసు కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే శుభ్రంగా కడిగేసాను నేను. చింతపండుని ఈ వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని చింతపండుని సమానంగా ఇట్లా చేసి నాననివ్వాలి ఒక 15 నిమిషాలు. ఇప్పుడు ఈ వంకాయల్ని మళ్ళీ ఒకసారి బాగా కదుపుతూ ఉండాలి. మంటని మీడియంలో పెట్టి బాగా వేగనివ్వాలి వంకాయల్ని. ఇప్పుడు ఈ వంకాయలు బాగా వేగిపోయిన తర్వాత పైన మూత తీసి ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి వంకాయల్ని. మనం వేసిన గరం మసాలా పసుపు వంకాయలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వంకాయల్ని బాగా వేగిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ కలిపేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి వంకాయల్ని. ఇట్లా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకొని అదే బాండీలోకి ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర వేగిన తర్వాత కొంచెం ఒక ఉల్లిపాయ పెద్ద సైజుది వేసుకొని 4 పచ్చిమిర్చి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి ఉల్లిపాయల్ని. బాగా కలుపుకోవాలి. ఇలాగా కలిపిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా వేగనివ్వాలి కలిసేలా కలుపుకొని.
ఇలా మొత్తం అన్నీ బాగా కలిపేసుకున్నాక, ఇలా మొత్తం అన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే వెంటనే కొంచెం కస్తూరి మేతిని కూడా వేసుకొని మళ్ళీ మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని వెంటనే వేసేసుకొని ఇలాగ బాగా ఫ్రై చేసుకుంటే ఆయిల్లో అరోమా చాలా బాగుంటుంది అసలు. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది. ఇట్లా బాగా అన్నీ కలిసేలా కలుపుకొని కొంచెం వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కొంచెం పసుపును కూడా వేసేసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ కలిసేలా కలుపుకొని ఒక కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ మసాలా ఉల్లిపాయలు మొత్తం అన్నీ కొంచెం వేగడానికి ఇట్లా కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇలా కొంచెం ఈ మసాలాని వేగనివ్వాలి. ఇలా ఈ మసాలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు బాగా ఈ మసాలాకి పట్టేలాగా ఈ వంకాయ ముక్కల్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని దానిలోకి ఒక 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం వీటిని వేగనివ్వాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ లేకుండా వేయించాలి వీటిని. అలాగే ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని వీటిని మొత్తం అన్నిటినీ బాగా ఇట్లా వేగనివ్వాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ ఫ్రైలోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇక దించేసే ముందు కొంచెం కస్తూరి మేతిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకోవాలి ఫ్రైని. దించే ముందు మళ్ళీ ఒకసారి కొంచెం కస్తూరి మేతి వేసుకుంటే ఫ్రై చాలా బాగుంటుంది. ఇట్లా బాగా ఫ్రైని వేగనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇంకా మళ్ళీ ఒక్కసారి బాగా ఇలా కలిపేసుకోవాలి.
కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాండీని పక్కగా దించేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న చింతపండుని వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసి అలాగే ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చింతపండుని గ్రైండ్ చేసుకొని మనం ఏ గిన్నెలో అయితే చింతపండు నానబెట్టామో అదే గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇంకొంచెం మిక్సీ జార్లోకి వాటర్ పోసుకొని దాన్ని కూడా వేసేసుకొని అదే మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్రను కూడా ఇట్లా కొంచెం ఒక పలుసు ఇచ్చుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వాటిని కూడా ఇట్లాగా వేసేసుకోవాలి ఈ చింతపండు పులుసులోకి. ఇలా చింతపండు పులుసులోకి వేసేసుకొని కొంచెం మిక్సీ జార్లోకి వాటర్ పోసుకొని వాటిని కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పులుసులోకి ఒక్కసారి ఇట్లా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొంచెం బెల్లం వేసుకుంటే పులుపు మనకి బ్యాలెన్స్గా ఉంటుంది. మరీ లేకపోతే పులుపుగా అనిపిస్తుంది పచ్చి పులుసు. కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అసలు బెల్లం వేసినట్టు ఏమి అనిపించదు మనకి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇట్లా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు అదే బాండీలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి తాలింపు కోసం. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపును కూడా వేసేసుకోవాలి. వేసుకొని తాలింపుని కొంచెం వేగనివ్వాలి. ఇలా తాలింపు కొంచెం వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయను కూడా కొంచెం అట్లా వేయించి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పులుసులోకి తాలింపు వేసేసుకోవాలి. పచ్చి పులుసులోకి చాలామంది అయితే పచ్చి ఉల్లిపాయనే వేస్తారు, మరీ ఘాటుగా ఉంటుంది తినడానికి. అందుకనే కొంచెం తాలింపులో అట్లాగా వేగనిస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మొత్తం అంతా తాలింపులోకి వేసేసుకొని పులుసులోకి వేసేసుకొని ఇలా బాగా కలిసిపోయిన తర్వాత వేడివేడి అన్నంలోకి పచ్చి పులుసు వంకాయ ఫ్రై చేసుకొని తింటే అసలు చాలా బాగుంటుంది టేస్టు. ఒక 4-5 ముద్దలు అయితే ఎక్కువే తినేస్తాం, తక్కువైతే తినం. తప్పకుండా ట్రై చేయండి పచ్చి పులుసు వంకాయ ఫ్రై. Thank you.